తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ సభ్యురాలు కల్వకుంట్ల కవిత జన్మదిన వేడుకలు రమణారావు యువసేన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో TRS సీనియర్ నాయకులు ఓరుగంటి రమణారావు ముఖ్య అతిథిగా హాజరై నిరుపేద విద్యార్థిని లక్ష్మికి ఇరవై ఐదు వేల రూపాయల విలువ గల చెక్కును అందించారు. అనంతరం కేక్ కత్తిరించారు. ఈ కార్యక్రమంలో TRS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
గడివే గణేష్ గడివే, నర్సయ్య గడివే, వాళ్ళ వెంకటన్న వెంకటాచలం కోపానికి రాండి. అప్పటిది ఇప్పటి డబల్. నాన్న తినడా? రాజు నేను కొరుకుతుండు. రా, నువ్వు నువ్వు వెనక సీట్ వస్తావు. రా. ఎక్కడున్నాడు? బయటికి రావద్దు. మన పాత్రికేయులు ఒక్కరన్నా తీసుకోరా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నా డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో బీకామ్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను.
మధు,
రమణారావు గారి యువసేన మరియు ప్రతాపన్నయ్య గారు, మన గాంధారు ప్రజలందరికీ అందరికీ నమస్కారం.
ఆనంద్, నువ్వు రా.
అన్నయ్య గారి సహకారంతో నాకు ఇరవై ఐదు వేల చెక్కు బజాజ్ అలియన్స్ వారు, రమణారావు గారు యువసేన వాళ్ళు, రమణారావు గారి చేతి మీదుగా నేను అందుకున్నాను. ఇలాంటి సహాయం ప్రతి ఆడపిల్లకు అందించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు స్థానిక గాంధీనగర్ ఇరవై తొమ్మిదవ వార్డుకు సంబంధించినటువంటి మహబూబ్ నగర్ నుంచి మరి ఇక్కడికి పని మీద వచ్చి మరి గుండెపోటుతోనే అకాల మరణం చెందినటువంటి కృష్ణ గారికి వారి యొక్క కూతురు లక్ష్మి గారు, ఆమె డిగ్రీ ఇప్పుడు థర్డ్ ఇయర్ జరుగుతుంది. మరి గౌరవ Parliament సభ్యురాలైనటువంటి మరి కవిత మేడం గారి జన్మదినం సందర్భంగా మరి వెంకటేశ్వరరావు గారు ఆ పేద నిరుపేద అమ్మాయి చదువు ఆగిపోకుండా ఆమెకు ఇరవై ఐదు వేల రూపాయలు చెక్కు ఇప్పుడే అందజేయడం జరిగింది. ఆమె చాలా చురుకైనటువంటి మంచి వారిని చదువుల పట్ల కానీ వారి యొక్క జీవన ఆధారణ పట్ల కానీ ఇంకా కృషి చేయవలసిన అవసరం ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఈరోజు ఇచ్చినటువంటి ఆర్థిక సాయం ఆమె జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన. ఆ సంఘటన గుర్తుపెట్టుకొని ఆమె మరి ఇంకా అంచెలంచెలుగా ఎదిగి ఆమె చదువు పూర్తి చేసుకొని ఆమె ఎస్ఐ కూడా కావాలని చెప్పి ఆలోచన ఉన్నది. ఇంకా రాబో రోజుల పాటు కూడా మేము కూడా ఆమెకు అండగా ఉండి భవిష్యత్తులో ఆమెకు పూర్తిగా మద్దతునిస్తామని చెప్పి మరొక్కసారి ఆమెకు అందజేసినటువంటి ఇరవై ఐదు వేలు అందజేసినటువంటి వెంకటేశ్వరరావు గారికి నా తరపున, మా వార్డు తరపున, వాళ్ళ కుటుంబం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఈరోజు చిరంజీవి కవిత గారి పుట్టినరోజు సందర్భంగా రమణారావు యువసేన తరఫున తమ్ముడు ప్రతాప్ ఎంతో కష్టపడి వాళ్ళ మిత్రులందరినీ పోగు చేసి ఒక సంస్థను స్థాపించుకొని నడుపుతూ మనలాగా లేకున్నా దేవుడు చిన్న చూపు చూసినా కానీ మనకంటే తక్కువ లేనని ఒక డోనర్లను కూడా వెతికి పేద పిల్లలు చదువుకొని ఆర్థికంగా బలంగా లేని వాళ్ళని ఎంపిక చేసి అందులో మొట్టమొదటిది లక్ష్మి అనే అమ్మాయిని గాంధీనగర్ జగిత్యాల్లో ఎన్నుకోవడం జరిగింది. ఈ అమ్మాయికి చదువు వస్తూ ముందు ముందు ఒక ఎస్ఐ ఉద్యోగంలో స్థిరపడాలనే బలమైన కోరిక ఉన్నందున ఈ అమ్మాయి ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉంది. కవిత గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలు మళ్ళీ చేస్తూనే ఉంటాం. కాకపోతే మొట్టమొదలు వారి పుట్టినరోజు సందర్భంగా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ మొట్టమొదటి కార్యక్రమం కాబట్టి అమ్మాయి లక్ష్మి మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. కవిత గారిని ఒక రోల్ మోడల్గా తీసుకొని, ప్రతాప్ను కూడా ఒక రోల్ మోడల్గా తీసుకొని సమాజాన్ని ఏ విధంగా మన తోటి చేతనైన సహాయం మన మనకంటే ఎవరైతే అవసరం ఉన్నారో అవసరం ఉన్న వాళ్ళకు అందించే విధంగా ముందు ముందు నీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని, నీ ఎస్ఐ కోరిక కూడా నెరవేరాలని కోరుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరినీ, ముఖ్యంగా మా బండశంకర్ అన్నను, నాగన్నను, రెడ్డి అన్నను, బాలాజీని, బాలశంకర్ అన్నను బాలశంకర్ అన్నను మరియు గంగాధర్ గారిని, ఇక్కడికి వచ్చిన ఆనంద్ గారిని, పెద్దలందరినీ మరియు మా యువకులు, ప్రెస్ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి కవిత గారు ముందు ముందు ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని కోరుతూ ప్రజా జీవితంలో ఇంకా ముందుకు దూసుకెళ్లాలని కోరుతూ.